Bigg Boss Telugu 8 2 వారాలు విజయవంతంగా పూర్తి చేసుకుంది. రెండో వారం శేఖర్ బాషా ఎలిమినేట్ అయిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు హౌస్లో 12 మంది కంటెస్టెంట్లు ఉన్నారు. వీరంతా రెండు టీములుగా విడిపోయారు. ప్రస్తుతం హౌస్లో రెండు చీఫ్ల వ్యవస్థ ఉంది. అభయ్, నిఖిల్ చీఫ్లుగా ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే హౌస్లో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ నడుస్తోంది. సోనియా ఆకుల వ్యవహారం చర్చనీయాంశమవుతుంది. కరెక్ట్గా బయటపడటం లేదు, కానీ ఆమె ట్రయాంగులర్ లవ్ స్టోరీ నడిపిస్తోంది. అటు పృథ్వీరాజుతో, ఇటు నిఖిల్తో క్లోజ్గా మూవ్ అవుతోంది. ఇంకా చెప్పాలంటే పలు సందర్భాల్లో ఈ ముగ్గురు కలిసి కనిపిస్తున్నారు. దీంతో ఇది సరికొత్త చర్చకు దారితీస్తోంది. Bigg boss 8 హౌస్లో ప్రేమ జంటలు పుడితే కంటెంట్ వస్తుంది. కంటెస్టెంట్లని ఎంపిక చేసే సమయంలోనే హౌస్ మేట్లకి బిగ్ బాస్ నుంచి దీనికి సంబంధించిన స్పష్టమైన ఆదేశాలు ఉంటాయట. ఎవరితో అయినా ఇలాంటి కెమిస్ట్రీ బిల్డ్ చేసుకుంటే కంటెంట్ వస్తుందని, మీరు సేఫ్గా ఉంటారనే సూచనలు చేస్తారట. దాని ప్రకారమే బిగ్ బాస్ హౌస్లో లవ్ స్టోరీస్ నడుస్తాయనేది బయట వినిపించే మాట. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. అయితే అందులో భాగంగానే ఇప్పుడు సోనియా అటు పృథ్వీరాజ్, ఇటు నిఖిల్తో లవ్ ట్రాక్ బిల్డ్ చేస్తుందని సమాచారం. సోనియా ఆకుల ఇద్దరితోనూ కెమిస్ట్రీ బిల్డ్ చేసుకునే పనిలో ఉంది. ఆమె గేమ్లో వీక్గానే ఉంది. పెద్దగా యాక్టివ్గా పాల్గొన్నట్లు కూడా కనిపించటం లేదు. కానీ విమర్శలు చేయటంలో, ఇతర కంటెస్టెంట్ల గురించి గుసగుసలు మాట్లాడటంలో ముందు ఉంటుంది ఆమె. అది కూడా పృథ్వీ, నిఖిల్ వద్దే ఎక్కువగా చెబుతోంది. అంతేకాదు, ఆమె ఇతర అమ్మాయిల కంటే ఈ ఇద్దరి వద్దనే ఎక్కువగా కనిపిస్తోంది. బెడ్పై వీళ్ళు చేస్తున్న రొమాన్స్, సెంటిమెంట్లు, సింపతి గేమ్లు చూసిన నెటిజన్లు గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు. అంతేకాదు, వీరి ప్రేమ కథని సినిమా లెవెల్లో పోల్చడం విశేషం. సోనియా, పృథ్వీరాజ్, నిఖిల మధ్య ప్రేమ కథ ప్రేమదేశం సినిమాతో పోల్చుతూ ట్రోల్స్ చేస్తున్నారు. అయితే దీన్ని నెగిటివ్గా ట్రోల్ చేయటం గమనార్హం. సోనియా చెప్పింది ఇద్దరూ చేస్తున్నారు. ఆమె రూల్ పెడితే వీళ్ళు ఫాలో అవుతున్నారని, ఆమె వాళ్ళని పప్పులుగా మార్చేస్తుందని అంటున్నారు. అక్క రూల్ పెడితే అలా ఉంటుందని రచ్చ రచ్చ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఇది చర్చనీయాంశం అవుతోంది. అయితే ఇందులో పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ముందుగా బిగ్ బాస్ ఊహించింది వేరే. విష్ణుప్రియ, పృథ్వీరాజ్ ఒక జంటగా, నిఖిల్, సోనియా మరో జంటగా లవ్ ట్రాక్ నడిపిస్తారని అనుకున్నారు. కానీ విష్ణుప్రియ ఆ వైపే ఫోకస్ చేయటం లేదు. ఆ విషయంలో ఆమె పెద్దగా యాక్టివ్గా కనిపించటం లేదు. దీంతో ఈ ముగ్గురు ఒకటైనట్లు తెలుస్తోంది. సోనియా ఈ ఇద్దరిని ఆప్షన్గా పెట్టుకుంది. ఎవరితో వర్కౌట్ అయితే వాళ్ళతో ఉందామని. కానీ చివరికి అది ట్రయాంగులర్ లవ్ ట్రాక్గా మారినట్లు అనిపిస్తోంది. మరి ఇది నిజంగానే సోనియా ఆ ట్రాక్ నడిపిస్తుందా, లేక హౌస్లో ఉండేందుకు స్ట్రాటజీ ప్రకారం వెళ్తుందా అనేది సస్పెన్స్. ఇదిలా ఉంటే సోనియా హౌస్లో ఉండాలా, ఎలిమినేట్ కావాలా అనేది ఈ లవ్ ట్రాక్ ప్రకారమే ఉంది. ఆమె గేముల్లో యాక్టివ్గా లేదు. విమర్శలు, గొడవల్లోనే యాక్టివ్గా ఉంటుంది. పైగా మొదటి వారం ఉన్నంత జోరు కనిపించటం లేదు. ఆ ఇద్దరితో పులిహోర కలపడంతోనే బిజీ అయింది. దీంతో ఆమెకి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. పృథ్వీరాజ్, నిఖిలతో లవ్ ట్రాక్ బిల్డ్ అయిన కంటెంట్ వస్తే ఆమె కొన్ని రోజులు సేఫ్గా ఉంటుంది. లేదంటే ఎలిమినేషన్ పక్కా అని తెలుస్తోంది. అంతేకాదు, పృథ్వీరాజ్ ఎలిమినేట్ అయినా సోనియా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతుందని, ఆమె ఎలిమినేషన్ కూడా త్వరగానే ఉంటుందని తెలుస్తోంది. ఇదంతా బిగ్ బాస్ స్ట్రాటజీ అని టాక్. ఏం జరుగుతుందో చూడాలి.